Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం ఏదైనా పని చేస్తున్నట్టుగా అయితే మనం ఆ పనిని ఏ విధంగా చేసుకోవాలనేది ఫస్ట్ మనం ప్లానింగ్ చేసుకున్నట్టుగా అయితే ఆ పని చేసేటప్పుడు మనకు ఈజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ పని కూడా తొందరగా అవుతుంది. ఈ విధంగా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా మనము ప్లానింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాంతోపాటు మన దగ్గర స్ట్రాటజీ ఉండాలి. ఇవి రెండు ఉంటే ఎప్పటికీ మనం నష్టంలో ఉండము. అందుకనే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మన దగ్గర ప్లానింగ్ అనేది ఉండాలి, దాంతోపాటు స్ట్రాటజీ ఉండాలి. అంటే ఏదైనా స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా అయితే ఆ ప్లానింగ్ లేకుండా లేకపోతే స్ట్రాటజీ లేకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ లాస్లో ఉంటాం ఫ్రెండ్స్. అయితే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చేస్తానంటే ఎగ్జాంపుల్గా అనుకోండి, నేను స్టాక్ మార్కెట్లో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకున్నా అనుకోండి. అయితే ఆ లక్ష రూపాయలని నేను పది భాగాలుగా డివైడ్ చేస్తాను. ఒక స్టాక్లో నేను పదివేలు పెడతాను. అంటే టోటల్గా మనకు పది స్టాక్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ పది స్టాక్లో ఒక పది పది వేలు అనుకుంటా మనకు లక్ష రూపాయలు కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత ఆ స్టాక్లో టార్గెట్ మరియు స్టాప్ లాస్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి హిట్ అయిన తర్వాతనే నేను పదకొండవ స్టాక్ నేను తీసుకుంటాను. ఈ విధంగా మీరు ఎక్కువ స్టాక్లో డైవర్సిఫైడ్ చేయకుండా తక్కువ స్టాక్ అంటే పది స్టాక్లు మీకు మినిమం మీరు పెట్టుకుంటే ఫ్రెండ్స్ బాగుంటుంది. పది కన్నా తక్కువ చేసినట్టుగా అయితే మనకు లాస్ ఎక్కువగా ఉంటుంది, ప్రాఫిట్ అనేది ఎక్కువగా రాదు. అంటే టార్గెట్ అచీవ్ అయ్యే టైం కూడా ఎక్కువగా అవుతుంది మీరు తక్కువ స్టాక్లో పెట్టుకున్నట్టుగా అయితే. మీరు అదే విధంగా మనం పది స్టాక్లో పెట్టుకుంటే మనకు ఆ పది స్టాక్లో ఏదైనా స్టాక్ టార్గెట్ అన్న స్టాప్ లాస్ ఖచ్చితంగా మనకు అచీవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఫ్రెండ్స్, మనము ఒక మంత్ బ్యాక్ ఒక వీడియో మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఆ వీడియోని నేను ఇక్కడ ఐ బటన్లో పెట్టేస్తాను, మీరు ఆ వీడియోని పూర్తిగా చూడండి. ఆ స్టాక్ గురించి కూడా నేను ఇప్పుడు మీకు అనాలిసిస్ చేసి చూపిస్తాను. కానీ ఆ వీడియోలో నేను చాలా స్టాక్లు మీకు చెప్పినాను ఫ్రెండ్స్. ఆ I button పైన క్లిక్ చేసి మొత్తం స్టాక్ గురించి నేను అనాలిసిస్ ఏ విధంగా చేసినానో అది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అయితే మనకు ఈ స్టాక్ ఒక స్టాక్ ఫ్రెండ్స్ చాలా తక్కువ సమయంలో మనకు టార్గెట్ కంప్లీట్ ఇచ్చేసింది. ఆల్మోస్ట్గా ఫార్టీ పర్సెంట్ టార్గెట్ మనకు ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. దాంతోపాటు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్, అనాలిసిస్ చేసే ముందు power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి, దాంతోపాటు కామెంట్ చేస్తూ ఉండండి. అయితే ఫ్రెండ్స్, నేను ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడుతున్నానో నాకు సైనసిస్ అనేది అయ్యింది కాబట్టి స్పష్టంగా మాట్లాడడానికి వస్తలేదు, దాని గురించి క్షమించండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఏదైతే స్టాక్ గురించి మీకు నేను చెప్తూ ఉంటానో ఇది ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను మీకు ఏదో టిప్ ఇవ్వడం కానీ లేకపోతే మీకు గైడెన్స్ ఇవ్వడం కానీ నేను చేస్తలేను ఫ్రెండ్స్. నా అనుభవం అనేది మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీకు టిప్ ఇవ్వడానికి లేకపోతే గైడెన్స్ ఇవ్వడానికి నేను నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అనాలిసిస్ చేసుకోండి. అదర్వైజ్ ఎవరిదైనా ఫైనాన్షియల్ అడ్వైజ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్.
అలా చేయకుండా మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ఇదే నా విజ్ఞప్తి ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు మనము నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ల గురించి అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇక్కడ నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, ఆల్రెడీ చార్ట్ ఓపెనే ఉంది. అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ని డ్రా చేస్తాను చూడండి. ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ ఉంది. ఈ ట్రెండ్ లైన్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఈరోజు బ్రేక్ డౌన్ అనేది ఇవ్వలేదు. మార్కెట్ ఓపెన్ అయ్యేటప్పుడు యాక్చువల్లీ బ్రేక్ డౌన్ అంటే డౌన్ సైడ్ ఓపెన్ అయ్యింది, కానీ అటు నుంచి డైరెక్ట్ కంప్లీట్గా మార్కెట్ అప్ మూవే అయింది ఫ్రెండ్స్ ఈరోజు. అంటే బ్రేక్ డౌన్ ఇవ్వలేదు కాబట్టి ఇటు నుంచి మార్కెట్ ఎక్కువ మట్టుకి పైకి వెళ్ళే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే దీనికి నేను మీకు అవర్లీ క్యాండల్లో కన్సెప్ట్ క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. అవర్లీ క్యాండల్ అయితే మనకు కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ అవర్లీ కాకుండా థర్టీ మినిట్స్ తీసుకుందాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ థర్టీ మినిట్స్ క్యాండల్లో మనం చూసినట్టుగా అయితే మార్కెట్ ఏ విధంగా అయితే ఇక్కడ ఓపెన్ అయ్యింది, కంప్లీట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత థర్టీ మినిట్స్ క్యాండల్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్గా మనకు ఒక దోజీ క్యాండల్ లా ఏర్పడింది. ఆ దోజీ క్యాండల్ లా ఏర్పడిన తర్వాత అటు నుంచి రెండవ క్యాండల్ అనేది యాక్చువల్లీ ఈ క్యాండల్ పైననే మనకు క్లోజింగ్ అనేది ఇచ్చేసింది. అయితే ఇటు నుంచి కంప్లీట్గా ఈ విధంగా మార్కెట్ పైకే వెళ్ళింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఒక సపోర్ట్ అనేది మనకు ఉంటుంది, అది రేపటికి ఫ్రెండ్స్. అయితే అంటే రేపటికి అంటే మండే నాడు ఇంపార్టెంట్ ఈ సపోర్ట్ని మనకు బ్రేక్ చేసిందంటే ఇటు నుంచి కంప్లీట్గా నిఫ్టీ మళ్ళీ ఇక్కడ ఈ రేంజ్కి వెళ్ళేలా కనిపిస్తుంది, ఆల్మోస్ట్గా ఈ రేంజ్కి వచ్చేలా కనిపిస్తుంది. ఇది థర్టీ మినిట్స్ క్యాండల్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇప్పుడు అవర్లీ క్యాండల్లో చూసినట్టుగా అయితే అవర్లీ క్యాండల్లో కూడా సిచ్యువేషన్ సేమ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనకు ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ అనేది ఇక్కడ ఇక్కడ వస్తుంది. ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు కంప్లీట్గా మనకు టార్గెట్ ఆరాంచిగా అంటే ఈజీగా మనకు ఇక్కడ ఈ టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్ నిఫ్టీలో. ఇదే విధంగా బ్యాంక్ నిఫ్టీని కూడా మనం అనాలిసిస్ చేసుకుందాము. బ్యాంక్ నిఫ్టీని చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీ గురించి మనము డౌట్ పడేది అవసరమే లేదు. బ్యాంక్ నిఫ్టీ వచ్చేసింది ఇండెక్స్ ఓకే. అయితే అవర్లీ క్యాండల్లో చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఏర్పడిందో ఫ్రెండ్స్, ఈ రెసిస్టెన్స్ని మండే రోజు ఒకవేళ బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే ఆల్మోస్ట్గా మనకు ఇక్కడ రెండవ టార్గెట్ అంటే ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ మనకు రెండవ టార్గెట్ అనేది ఉంటుంది. ఈ విధంగా నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్ మనము. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాము. స్టాక్ గురించి అనాలిసిస్ చేసేటప్పుడు నేను ఆల్మోస్ట్గా నేను వీక్లీ క్యాండలే తీసుకుంటాను ఫ్రెండ్స్. అయితే వన్ మంత్ బ్యాక్ ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసినామో ఆ స్టాక్ టార్గెట్ ఎంత అనేది కూడా మనం ఫస్ట్ చూసుకుందాము. అయితే ఆ స్టాక్ పేరు ఇండస్ టవర్.
ఇండస్ టవర్ మీరు ఆల్రెడీ ఈ వీడియో చూసే ఉంటారు ఫ్రెండ్స్, అయినా మీకు అనాలిసిస్ చేసి చూపిస్తాను. అయితే ఇండస్ టవర్ని ఈ విధంగా వీక్లీ క్యాండల్లో చేసుకుంటాను. చార్ట్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. చూడండి, యాక్చువల్లీ మనం ఎప్పుడైతే అనాలిసిస్ చేసినామో ఇక్కడ నేను ఈ హరిజెంటల్ లైన్ డ్రా చేసి పెట్టినాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పాయింట్కి ఎప్పుడైతే మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఆ పాయింట్లో మనము కొనుగోలు చేసుకోవచ్చని మనము అనాలిసిస్ చేసుకున్నాము. ఆల్మోస్ట్గా టూ ఫార్టీ ఈ రేంజ్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు అని మనము అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి కంప్లీట్గా మనకు టార్గెట్ అనేది ఆల్మోస్ట్గా త్రీ ఫార్టీ అవుతుందని మనము అనాలిసిస్ చేసుకున్నాము. అంటే ఇక్కడ ఏదైతే బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఆ బ్రేక్అవుట్ పాయింట్ ఎంతనంటే టూ ఫార్టీ టూ ఫార్టీ నుంచి మనకు హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే టార్గెట్ అవుతుందని మనము దీంట్లో మనము అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అప్పుడు ఆ అనాలిసిస్ ఏ విధంగా చేసుకున్నామంటే ఇక్కడ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అదేవిధంగా ఈ గ్యాప్లో ఏదైతే లో ఉందో ఈ లో ఇక్కడ లో ఉంది ఫ్రెండ్స్. ఈ లో మనము అందుట్లో మనము ఇంక్రీజ్ చేసుకోవాలి. అంటే మనకు ఇటు నుంచి కంప్లీట్గా ఆల్మోస్ట్గా హండ్రెడ్ పాయింట్ అనేది మనకు ఇంక్రీజ్ అవుతుంది అని మనం అనాలిసిస్ చేసుకున్నాము. కాబట్టి త్రీ ఫార్టీ ఈ three forty target already achieve అయిపోయింది ఫ్రెండ్స్. టార్గెట్ అచీవ్ అయిన తర్వాత ఈ స్టాక్ మనకు ఇప్పుడు లాంగ్ టర్మ్లో మనం బై చేసుకోవచ్చు అని కూడా మనకు సిగ్నల్ అనేది ఇచ్చేసింది. అది ఏ విధంగానంటే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మంత్లీ క్యాండల్ చేసేస్తాను. మంత్లీ క్యాండల్లో కూడా మనకు అంటే మంచి బ్రేక్అవుట్ అనేది ఇస్తుంది. అయితే మంత్లీ క్యాండల్ ఇంకా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్, అయినా కూడా ఈ స్టాక్ మనకు చూడండి ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ ఇక్కడ ఉన్న నేను ఈ హరిజాంటల్ లైన్ ఇక్కడ పెట్టేస్తాను ఫ్రెండ్స్ మంత్లీ క్యాండల్ పరంగా. అయితే ఇక్కడ చూడండి థర్టీ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఇది ఒక ఇంపార్టెంట్ ఇక్కడ రెసిస్టెన్స్ ఉండేది. ఆ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే ఆల్మోస్ట్ మనకు సెకండ్ టార్గెట్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఇక్కడ ఆల్మోస్ట్గా అంటే ఫోర్ ఫార్టీ, అంటే మినిమం మీరు ఫోర్ హండ్రెడ్ అనుకున్నా కూడా ఫ్రెండ్స్ ఏం ప్రాబ్లం లేదు. అయితే ఈ ఫోర్ హండ్రెడ్ టార్గెట్ చాలా తక్కువ సమయంలో అచీవ్లా అయ్యేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఇండస్ టవర్ గురించి లాస్ట్ వీడియోలో మనం అనాలిసిస్ చేసుకున్నాము. అది ఓన్లీ వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకు ఆల్మోస్ట్గా ఫార్టీ పర్సెంట్ రిటర్న్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఫార్టీ పర్సెంట్ ఇది not a joke friends, forty percent అనేది ఇంత తక్కువ సమయంలో. ఇటువంటి స్టాక్లో మనము ఈ విధంగా అనాలిసిస్ చేస్తూ మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా అయితే మనము హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ మార్కెట్లో మనము ప్రాఫిట్లోనే ఉంటాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ని నేను ఇక్కడ వీక్లీ క్యాండల్ చేసుకుంటాను. వీక్లీ క్యాండల్లో ఫస్ట్ అనాలిసిస్ చేద్దాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ అది స్టాక్ మల్టీబ్యాగర్ అయ్యేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందులో first stock I D F C first bank. I D F C first bank చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఐడిఎఫ్సి అయితే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ చాలా మాకు అంటే ఆల్మోస్ట్గా ఈ స్టాక్ ముందే బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అటు నుంచి చూడండి, ఏదైతే నేను ఈ హరిజాంటల్ లైన్ డ్రా చేసినానో చూసుకోండి, ఇటు నుంచి ఆల్మోస్ట్గా ఈ విధంగా అంటే ఒక్క నిమిషం, ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ని ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన ఈ విధంగా ఇచ్చి ఇటు నుంచి ఈ లైన్ టచ్ చేసి అటు నుంచి కంప్లీట్గా చూడండి ఈ విధంగా పుల్ బ్యాక్ అయ్యి ఇక్కడ ఏదైతే ట్రెండ్ లైన్ ఉందో ఈ ట్రెండ్ లైన్ని ఆల్మోస్ట్గా బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇది ఫాలింగ్ బ్రిడ్జ్ ఏర్పడి ఉండేది, కానీ ఆ ఫాలింగ్ బ్రిడ్జ్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ లభించింది. అయితే ఇటు నుంచి మనము ఎయిటీ వన్ రూపీస్లో మనము ఈ స్టాక్ని ఇప్పుడు కొనుగోలు చేసుకున్నట్టుగా అయితే ఎయిటీ వన్ నుంచి అంటే ఆల్మోస్ట్గా మనము ఈ లో ఏదైతే ఉందో ఈ లో నుంచి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ ఏదైతే నడుస్తుందో ఎయిటీ టూ రూపీస్ అనుకోండి. ఈ ఎయిటీ టూ రూపీస్లో మనం ఈ స్టాక్ని కొనుగోలు చేసుకోవచ్చు ఈ విధంగా. అంటే ఈ చార్ట్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ చార్ట్ని కూడా నేను ఇప్పుడు కొద్దిగా నేరో చేసుకుంటాను, దగ్గర చేసుకుంటాను, ఎందుకంటే బ్రేక్అవుట్ ఇచ్చిన టైం ఫ్రేమ్ అనేది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్న హైని ఇక్కడ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్న హైని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. చూసుకోండి, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది, బ్రేక్అవుట్ ఇచ్చి అటు నుంచి కరెక్షన్ అయ్యి మళ్ళీ ఈ స్టాక్ ఈ విధంగా పైకి వెళుతుంది. అయితే మంత్లీ క్యాండల్ పరంగా మనం చూసినట్టుగా అయితే మీకు క్యాండల్ క్లియర్గా కనిపిస్తుంది. మంత్లీ క్యాండల్లో చూద్దాము, చూడండి, కొద్దిగా రిఫ్రెష్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే మంత్లీ క్యాండల్లో ఏదైతే బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఎయిటీ టూ రూపీస్ నుంచి ఇక్కడ మనము బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి మనం స్టాప్ లాస్ ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ని మనం ఈ రేంజ్లో తీసుకున్నట్టుగా అయితే లాంగ్ టర్మ్లో మనకు మంచి ప్రాఫిట్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఇది ఫండమెంటల్ పరంగా చూసినట్టుగా అయితే కూడా చాలా బెటర్గా ఉంది, కానీ లాంగ్ టర్మ్లో టార్గెట్ మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ స్టాక్ది. ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ ఏదైతే ఉందో రౌండ్ ఫిగర్గా మనం ఎయిటీ రూపీస్ అనుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా ఇక్కడ లో ఏదైతే ఉందో అది ట్వంటీ రూపీస్ అనుకోండి. ఈ ట్వంటీ రూపీస్ ఇందుట్లోకించి మనం మైనస్ చేసేస్తే ఫ్రెండ్స్ మనకు సిక్స్టీ రూపీస్ మనకు టార్గెట్ లభిస్తుంది. అంటే ఈ సిక్స్టీ రూపీస్ని ఎయిటీ రూపీస్లో మనము ప్లస్ చేసుకున్నట్టుగా అయితే ఆల్మోస్ట్గా మనకు వన్ ఫార్టీ రూ రూపీస్ మనకు టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. చాలా మంచి టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఇటు నుంచి మనకు ఎయిటీ పర్సెంట్ రిటర్న్ వచ్చేలా కనిపిస్తుంది. ఈ విధంగా మీరు స్టాక్ మార్కెట్లో అనాలిసిస్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తూ ఉండండి.
అయితే ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ల గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.